హాయ్ ఫ్రెండ్స్, పెద్ది బ్లాగ్ స్వాగతం. మాకు ఒక పత్రిక వచ్చిందండి, పెళ్లి పత్రిక. బెల్దవారి వారి బెల్దవారి కళ్యాణ మహోత్సవం. ఏంది పత్రికను బుక్ తీసిందని అనుకుంటున్నారా, పంచాంగం తీసిందని అనుకుంటున్నారా? ఇగో వీళ్ళ అది వాళ్ళది కళ్యాణ, వాళ్ళ పాపది కళ్యాణం అండి, పెళ్ళి. అయితే వాళ్ళు ఇంత పంచాంగం టైపు బుక్కు ప్రతి ఒక్కటి దాంట్లో గోమాత, గణపతి, శ్రీ శ్లోకాలు, శ్రీ గణేష శ్లోకాలు, తర్వాత పత్రిక పెట్టారండి, పత్రిక పేపరు. అయితే దీంట్లో ఎన్ని బతుకమ్మ పాటలు ఉన్నాయి, మళ్ళీ కనకధార సూత్రము, మళ్ళీ ఆర్యవైశ్యుల ఆర్యవైశ్యుల గోత్రాలు అంటే జంట గోత్రాలు, ఈ గోత్రాలు అని దత్తాత్రేయ స్వామి శ్లోకాలు, బతుకమ్మ పాట, మళ్ళీ ఇంకా చాలా రకాల వీళ్ళు ఉన్నాయి. సత్యనారాయణ స్వామి మంగళహారతులు, సత్యనారాయణ స్వామి అనే కాదు చాలా మంగళహారతి పాటలు అన్నీ యూజ్ చేశారు దాంట్లో బుక్కులో. ఒక బుక్లెటే తయారు చేశారు పెండ్లి పత్రికను. వైశ్యుల గోత్రములు, జంట గోత్రాలు చూశారు కదా. అలా పత్రికను బుక్ టైపు, బుక్లెట్ టైపు కొట్టించారండి వాళ్ళు. మళ్ళీ ఆర్యవైశ్య ఉంటుంది కదా, ఆర్యవైశ్య సంఘాలు ఉంటాయి కదా, ఇప్పుడు వేములవాడ ఎగ్జాంపుల్, యాదగిరిగుట్ట, అక్కడ ఆర్యవైశ్య సత్రాలు ఉంటాయి. దాని వాళ్ళ ఫోన్ నెంబర్లు, అక్కడ ఫోన్ నెంబర్లు కూడా అది ముద్రీకరించారు. అయితే పెళ్ళి వచ్చేసి సిటేడాలండి.
ఏమొద్దు. పా వద్దు ఇక.
ఇది సిటేడాల్ అంటే ఇది ఇంచుమించు శంషాబాద్కు దగ్గరగా ఉంటుంది. అక్కడ పెళ్ళిలో ఇగో ఇలా బొమ్మలు తయారు చేసి పెట్టారండి. ప్రతి ఒక్కటి అమ్మాయికి అబ్బాయికి మనము పెళ్ళి అది ముహూర్తం స్టార్ట్ అయినాక ఒక ఫైవ్ డేస్ ముందు, త్రీ డేస్ ముందు పెళ్లి పిల్లగాన్ని చేసుడు, పసుపులు ముట్టించుడు ఇవన్నీ చేస్తాం కదా. సేమ్ అలాగా బొమ్మలను తయారు చేసి పెట్టారు. నాకు చాలా నచ్చాయి, అందుకే నేను వీడియో తీసేసాను. మళ్ళీ పిల్ల పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు పూల దండలు మార్చుకోవడము, అది ఎదురుకోళ్ళు అంటారు కదా, పిల్లగాన్ని తీసుకురావడము, ఇవన్నీ చాలా రకాలుగా. మళ్ళీ ఏమంటారు, తాళి కట్టడము కూడా, అబ్బాయికి కాళ్ళు కడగడము, ఇలాంటివి బొమ్మలు తయారు చేశారు. సుంకించడం అంటారు కదా దీన్ని, సుంకించడం చాలా నచ్చిందండి నాకు ఈ బొమ్మలు. మా దాంట్లో కొన్ని వెరైటీ కూడా అవుతాయి. లాస్ట్లో అది ఏమంటారు, ఇయ్యప్రాణులు అనేది ఉంటారు కదా, అమ్మాయి తల్లి అమ్మాయి తల్లి అబ్బాయి తల్లికి రెండు జుట్లు వేయడము, ఇలా ఎన్నో రకాలుగా చేస్తారు. మొత్తం చిన్న పాపలాగా తయారు చేస్తారు లాస్ట్లో. కాకపోతే ఇక్కడ తమిళనాడు, కేరళది కేరళ సాంగ్ ఇవన్నీ చాలా నచ్చాయండి నాకు. కేరళ మ్యూజిక్ పెట్టారు, కేరళ వాళ్ళని పెట్టి వైట్ శారీస్ చూస్తే మనకు అర్థమైపోతూనే ఉంటుంది కదా వాళ్ళది సంగీతము. అంత అంటే చాలా నచ్చి అంత గ్రాండ్గా చేశారండి పెళ్ళి. చూ చూడండి ఎంత పెళ్లి పందిరి చూడండి ఎంత బాగుందో, మస్తు నచ్చింది నాకైతే, చాలా బాగుంది. అసలు ఇంత ఫంక్షన్ హాల్ కూడా సూపర్గా ఉందండి, బాగుంది. సాంగ్స్ పాడేటోళ్ళు సాంగ్స్, వీణ వాయించడం, వీణ అది ఏమంటే హార్మోన్ హార్మోన్ కూడా వాయించే వాళ్ళు సాంగ్ ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. కేరళ వాళ్ళు కూడా సౌండ్ ఆ చేతులు నొయ్యందే మా ఎక్కువ వాళ్ళు ఏదో కొంచెం సేపు ఆపుతున్నారు కానీ ఇక ఆ సౌండ్ చేస్తూనే ఉన్నారు. కానీ ఎవరిది వాళ్ళకే అండి ఫుడ్డు. తర్వాత ఇది అమెజాన్ ప్రైమ్ లాంటిది ఇట్లా చుట్టూ తిరిగేది ఉంది కదా, దీంట్లో మేము కూడా తిరిగాము. చాలామంది చూద్దాం మనం కూడా అని వెళ్ళాము. వీడియో వీడియో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీడియో అది సెల్లు పెట్టి అది చుట్టూ తిరుగుతుంది. కొందరు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చుట్టూ తిరుగుతుంది. తర్వాత అబ్బాయి అక్కడ కూర్చున్న అబ్బాయి సెల్లులోకి రాగానే మన నంబర్ చెప్తే మనకు పంపిస్తున్నారు వాళ్ళు. తర్వాత స్టార్టర్స్ పెట్టారు, కూల్ డ్రింక్స్, మళ్ళీ జ్యూసులు, ఎన్ని రకాలు అంటే అంత రకాలుగా పెట్టారు. కాకపోతే మనకు ఏదో కొన్ని తింటామని కానీ ఏమన్నా కానీ ఆరెంజ్ జ్యూస్ అయితే మేము తీసుకున్నాము. చాలా నచ్చింది ఆరెంజ్ జ్యూస్. దాంట్లో ఆరెంజ్ లిక్విడ్ పోసిన తర్వాత నిమ్మకాయ పిండాడండి, మూడిట్లలో నిమ్మకాయ పిండాడు. నిమ్మకాయ పిండిన తర్వాత అది ఐస్ ముక్కలు వేసాడు. ఐస్ ముక్కలు వేసిన తర్వాత ఏదో లిక్విడ్ అంటే ఆహా సాల్ట్ వేసాడు, సాల్ట్ వేసాడు కొంచెం రాక్ సాల్ట్ అంటారు కదా, ఆ సాల్ట్ వేసాడు. సోడా సోడా బాటిల్ అప్పుడే తీసి సోడా పోసేసాడు. చాలా నచ్చింది, బాగుంది. నేను తాగేసానండి, చాలా నచ్చింది. అంటే దీంట్లో ఇది కాకుండా కూడా శంకు పూలది కూడా అది రస్నా టైపు చేసి ఇచ్చారండి. శంకు పూలది కూడా చాలా బాగుంది, చాలా నచ్చింది. ప్రతి సోడా బాటిల్ ఒక సోడా బాటిల్కి మూడు ఇట్లలో పెళ్లి పందిరి అంట అమ్మో చాలా బాగుందండి. పెళ్లి పందిరి మాత్రం సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. ఏదైనా పెళ్ళి చేసుడంటే ఇల్లు కట్టు చూడు, పెళ్ళి చేసి చూడు అని అంటారు కదా పెద్దవాళ్ళు. సేమ్ ఇక ఖర్చు ఎంత అయింది మన అక్కడ కూర్చుని నిలబడి ఉన్నాడా మనకు అవి ఏమంటారు ప్యాలాలు అవి కలిపిస్తారు. తను కూడా ఎవరు కూర్చున్న దగ్గర తెచ్చి వాళ్ళకి అప్పుడే ఇట్లా చేసి కలిపి చేసి ఇస్తున్నాడండి. మస్తు బురుగులు అంటారు కదా అవి, చాలా నచ్చింది నాకైతే.